నమస్తే, welcome to ManamTV. ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ గోషామహల్ ఉస్మానియా ఆసుపత్రి శంకుస్థాపన కార్యక్రమానికి అయితే ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలంగాణ వైద్య శాఖ మంత్రి దామోదర్ నర్సింగ్ కూడా పాల్గొనే అవకాశం ఉంది. అయితే మరి కొద్దిసేపట్లో ఆయన పోలీస్ స్టేడియం స్థలానికి రానున్నట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఈ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇక్కడ గోషామహల్ సెంటర్ దగ్గర అయితే కొంత పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. భారీగా పోలీసులు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఏదైతే గోషామహల్ ఉస్మానియా ఆసుపత్రికి వ్యతిరేకంగా అయితే స్థానికులు ఉన్నట్లుగా తెలుస్తోంది. వారు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే గోషామహల్ ఉస్మానియా ఆసుపత్రి కనుక ఏర్పడితే ఇక్కడ సంబంధించిన మార్చురీ కానీ, అదేవిధంగా అనేక చోట్ల నుంచి రోగులు ఇక్కడికి రావడం వల్ల తమ ఏరియాలో ఉన్న ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడతారంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. ఈ రకంగా ఖచ్చితంగా ముఖ్యమంత్రి వారి నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, లేదంటే ఉద్యమ బాట తప్పదంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ఉదయం 11:45 ఈ గోషామహల్ ఉస్మానియా ఆసుపత్రి శంకుస్థాపన ప్రారంభోత్సవానికి అయితే ముఖ్యమంత్రి, అదేవిధంగా పలు వైద్య శాఖ మంత్రి కూడా పాల్గొనే నేపథ్యంలో ఈ రకంగా అయితే స్థానికులు అయితే వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం గమనించవచ్చు, ఇక్కడ పూర్తి స్థాయిలో బందోబస్తుకు అయితే భారీ స్థాయిలో పోలీసులు మోహరించారు. ఎక్కడికక్కడ బస్తీల్లో బారిగేట్లు అడ్లు పెడుతూ నిలిపివేసే కార్యక్రమాన్ని అయితే చేశారు. ఎక్కడికక్కడ పోలీసులు అయితే అక్కడ ఉన్న సంబంధించిన గోషామహల్ పరిరక్షణ సమితికి సంబంధించిన వ్యక్తులను కానీ, అదేవిధంగా కొంతమంది వివిధ రకాల పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఇప్పటికే హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఉస్మానియా ఆసుపత్రి అయితే ఇక్కడ సుమారు 32 ఎకరాల్లో 14 అంతస్తుల్లో 2000 పడకల గదితో అయితే ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన కార్యక్రమానికి అయితే ప్రభుత్వం శ్రీకారం చుట్టుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో సుమారు 2075 కోట్ల వ్యయంతో అయితే ఆసుపత్రి నిర్మిస్తున్నట్లుగా అయితే నాయకులు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ ఆసుపత్రి కనుక ప్రారంభిస్తే కనుక భారీ స్థాయిలో ఈ కట్టడాన్ని అయితే అత్యాధునిక టెక్నాలజీ అయితే ఉపయోగిస్తున్న పరిస్థితి అయితే ఉంటుందంటూ కూడా అధికారులు చెప్పడం జరుగుతుంది. అయితే ఉస్మానియా ఆసుపత్రిలో 14 అంతస్తుల్లో 2000 పడకల గదులు, అదేవిధంగా అత్యాధునిక ఆపరేషన్ థియేటర్లు, అదేవిధంగా అవయవ మార్పిడికి సంబంధించిన ప్రత్యేకమైన యూనిట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రోగులకు సంబంధించిన గదులు కానీ, అవుట్ పేషెంట్లకు ఇబ్బంది లేకుండా పార్కింగ్ సదుపాయం కానీ, అదేవిధంగా ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం అయితే ప్రభుత్వం శ్రీకారం చుడుతుందని చెప్పాలి. ప్రభుత్వ నిర్మాణ కాలేజీతో ల్యాబ్ టెక్నాలజీ ఏర్పాటే కాకుండా మా బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అంటూ విడివిడిగా కూడా అక్కడ మెడికల్ కాలేజీ స్టూడెంట్లకి అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందంటూ కూడా నాయకులు చెప్పే పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో ఉస్మానియా ఆసుపత్రి భారీ స్థాయిలో 2026, 2027 కల్లా పూర్తి చేయాలని ప్రభుత్వం సంకల్పిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఉస్మానియా ఆసుపత్రి కనుక నిర్మాణం చేస్తే ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి కూడా రోగులు ఇక్కడికి వస్తారు. మేము అనేకమైన గోషామహల్ పరిధిలో ఉన్న ప్రజలైతే ఇబ్బంది పడతారు రోగుల వల్ల, అదేవిధంగా మార్చురీ వల్ల వివిధ కంపు వస్తుంది, దాని వ్యర్థాల వల్ల, మార్చురీ వల్ల కూడా ఆ శవాల వాసన వల్ల అనారోగ్యాలు పాలవుతామంటూ కూడా ఇక్కడ ప్రజలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం దీన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి అయితే అభివృద్ధికి ఎవరు అడ్డుపడినా నిలిపేది లేదంటూ కూడా ప్రభుత్వం తరపు నుంచి అయితే వాదన వినపడుతుంది. అయితే ఈ క్రమంలో ఆసుపత్రి నిర్మాణం పట్ల కొంతమంది అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే భారీ స్థాయిలో అత్యాధునికమైన టెక్నాలజీతో 32 ఎకరాల్లో 14 అంతస్తులు, అదేవిధంగా 2000 పడకల గదులతో అయితే ఆసుపత్రి నిర్మాణం చేయాలని ప్రభుత్వం సంకల్పిస్తోంది. అయితే ఈ సంకల్పంలో అత్యాధునికమైన టెక్నాలజీలు కానీ ఎక్కడా లేని విధంగా దేశంలోని వివిధ పరికరాలు ఆపరేషన్ థియేటర్కి సంబంధించినవి కానీ, అదేవిధంగా ఇక్కడికి సంబంధించిన అవుట్ పేషెంట్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వసతి గదులు కానీ అన్ని సకల సదుపాయాలతో ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. మార్చిరీ కూడా అత్యాధునికమైన మార్చిరీ అయితే ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది అన్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో మార్చిరీ వల్ల కూడా ఎక్కడా ప్రజలు ఇబ్బంది పడరు. మార్చిరీకి సంబంధించిన గేటు వేరేగా ఉంటుంది, ఇన్ పేషెంట్లు అవుట్ పేషెంట్లకు సంబంధించిన గేట్లు వేరేగా ఉంటాయి. ఇక్కడ ఎక్కడా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ ఉస్మానియా ఆసుపత్రి చరిత్రలో నిలిచిపోయే విధంగా చేస్తామంటూ కూడా ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఒకవైపు నుంచి అయితే పూర్తిగా అక్కడ ఉన్న బస్తీవాసులు కానీ, గోషామహల్ పరిరక్షణ సమితికి సంబంధించిన వ్యక్తులు కానీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆందోళనతో నేడు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అయితే మనం గమనించుకున్నట్లయితే చుట్టుపక్కల ప్రాంతాల్లో మొత్తం అన్ని షట్టర్లు కూడా పూర్తి స్థాయిలో మూసివేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడికక్కడ బంద్కు పిలుపునివ్వడంతో ప్రజలైతే ఈ ఏరియాకి సంబంధించిన ప్రజలైతే స్వచ్ఛందంగా పాల్గొన్నట్లుగా బంద్లో తెలుస్తుంది. అయితే మనం గమనించుకున్నట్లయితే ఈ గోషామహల్ పరిరక్షణ సమితికి సంబంధించిన వ్యక్తులను అయితే ఇప్పటికే అరెస్ట్ చేశారు. పలు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ స్థానిక బస్తీ వాసులను అయితే పూర్తిగా నియంత్రించడం జరిగింది. భారీ బందోబస్తు పోలీసులు సీఎంకు సంబంధించిన ఏదైతే ఇప్పుడు శంకుస్థాపనకు సంబంధించిన కార్యక్రమం ఉందో కార్యక్రమంలోకి ఇబ్బంది కలగకుండా ఎవరు కూడా ఇక్కడికి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి లేకుండా కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. మనం చూసుకున్నట్టయితే బస్తీ ప్రాంతంలో అయితే పూర్తి స్థాయిలో బారిగేట్లతో బస్తీ వాసులను అయితే నిలిపివేసిన పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా దీనికి మేము ముందు ముందు రోజుల్లో కూడా ఈ గోషామహల్ పరిరక్షణ సంబంధించిన వ్యక్తులు కానీ స్థానికులు కానీ ముందు ముందు రోజుల్లో కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మాకు ఆసుపత్రి వద్దు, వేరే చోట పెట్టండి అంటూ కూడా వారు అభ్యంతరాలు ప్రకటిస్తున్న నేపథ్యంలో వారు ఖచ్చితంగా ఇది ఆపకుంటే కనుక ఉద్యమం బాట పడుతున్నాం అంటూ కూడా వారు అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి. అయితే పోలీసులు కానీ దానికి సంబంధించిన వ్యక్తులు కానీ అయితే పూర్తి స్థాయిలో హౌస్ అరెస్టులు కానీ అదేవిధంగా ఇక్కడ బార్గేట్లు పెట్టి బస్తీ వాసులను అయితే నిలిపివేయడం జరిగింది. అయితే మరికొద్ది సేపట్లో ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఇప్పటికే శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా రాజనాథ్ సింగ్, దామోదర్ నరసింహ సింగ్ వైద్య మంత్రి కూడా ఆల్రెడీ పాల్గొనడం జరిగింది. శంకుస్థాపన కార్యక్రమం అయితే చేశారు. అయితే మరి కొద్దిసేపట్లో మీటింగ్లో పాల్గొనే పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో వారు ఏం మాట్లాడతారు, ఇక్కడ ప్రజలకు సంబంధించిన మనోభావాలు వారు ఏ రకంగా అర్థం చేసుకున్నారు, ప్రజా మనోభావ ఇష్టం తగ్గట్టుగా చేస్తారా లేదంటే కనుక వారు అనుకున్నట్టుగానే ఇక్కడ అభివృద్ధికి ఎటువంటి ఆటంకం కలగకుండా ఆసుపత్రి నిర్మాణం చేపడతారా అనేది తెలియాలంటే మరి కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం ఏంటనేది ప్రజలకు తెలిసే అవసరం అయితే నేడు ఏర్పడిందని అయితే కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన పోలీసులు అయితే ఎక్కడికక్కడ కట్టుదిట్టంగా అయితే చర్యలు తీసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఏం జరుగుతుంది, ఉస్మానియా ఆసుపత్రి శంకుస్థాపన పూర్తయిన తర్వాత కట్టడాలు కూడా పూర్తి చేస్తారా, లేదంటే ఇక్కడ ప్రజా మనోభీష్టం బట్టి వేరే చోటకి మార్చే అవకాశం ఉందా, విస్తీర్ణత వేరే ప్లేసులో దొరికే అవకాశం ఉందా ప్రభుత్వానికి, అన్ని కూడా మరి కొద్దిసేపట్లో అయితే ముఖ్యమంత్రి ఉద్దేశం కూడా తెలియజేయడంతో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.